ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. నేటి దిన అంశము యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడుచుండగా మనుషులు పలికిన 7 మాటలు. ఇదేంటి మనుషులు పలికిన 7 మాటలు అంటూ ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, మనందరికీ తెలుసు, యేసు ప్రభు సిలువలో వ్రేలాడుచు ఉండగా సిలువలో ఆయన 7 మాటలు పలికాడని ప్రతి శుభ శుక్రవారం సందర్భంగా సిలువ ధ్యానం చేస్తూ సిలువలో యేసయ్య పలికిన 7 మాటలు మనం ధ్యానిస్తూ ఉంటాం. అయితే ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, సిలువలో యేసు ప్రభు వేలాడుతున్నప్పుడు మనుషులు కూడా 7 మాటలు పలికారు. ఆ విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. అయితే ఆ విషయాలు మార్కు సువార్తలోను, మత్తయి సువార్తలోను మరియు యోహాను సువార్తలోను బహువివరంగా వ్రాయబడ్డాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదేదనగా మొట్టమొదటిగా మార్కు సువార్త 15వ అధ్యాయం 29వ వచనం మరియు మత్తయి సువార్త 27:39 వచనాల్లో ఇలా రాస్తుంది. ఆ మాట నేను చదువుతూ ఉన్నాను. అప్పుడు ఆ మార్గమున వెళ్ళుచున్న వారు తమ తలలు ఊచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఆ త్రోవన వెళుతూ ఉన్నారట. ఆ త్రోవన వెళుతున్న వాళ్ళు కుదురుగా వెళ్ళొచ్చుగా. ప్రతి ఒక్కడు విమర్శించడమే. ప్రతి ఒక్కడు ఎంతసేపు తానేదో నీతిమంతుడుగా, తానేదో గొప్పవాడిగా ఫీల్ అయిపోయి అవతల వాళ్ళ మీద ఎప్పుడు కూడా మాటలు వదిలేస్తూ ఉంటారు. ఈ చదువుకున్న వాక్య భాగంలో ఆ మార్గమున వెళ్ళుచున్న వారు వాళ్ళు యేసుని చూసి తలలు ఊచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా అన్నారు. ఈ మాట యేసు ప్రభు ఎప్పుడన్నారు? యోహాను సువార్త 2వ అధ్యాయం 17 నుంచి 22వ వచనం వరకు చదివితే అక్కడ మాకేదైనా ఒక సూచన కావాలి, నువ్వు ఏ సూచక్రియ మా కొరకు చేస్తావు అని అడిగారు. అడిగితే దానికి ఆన్సర్గా యేసు ప్రభు చెప్పింది ఏంటో తెలుసా? దేవాలయాన్ని పడగొట్టండి, నేను 3 దినాల్లో దాన్ని లేపుతాను అన్నాడు. అప్పుడే ఆయన ఆ దేవాలయంలో పావురాలు అమ్ముతున్న వాళ్ళని బయటికి పంపేసి అక్కడ రూకలు మారుస్తున్న వాళ్ళందరినీ వెళ్ళగొట్టి తన ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తున్నది అన్నటువంటి వాగ్దానము లేక ప్రవచనం నెరవేర్పుగా ఆయన దేవాలయాన్ని శుద్ధీకరిస్తారు. ఆ రోజు వాళ్ళు మాకేదైనా ఒక సూచన చూపించు అని అడిగితే, దేవాలయాన్ని పడగొట్టండి, 3 రోజుల్లో దాన్ని లేపుతాను అంటే, వాళ్ళు 46 సంవత్సరాలు మన పితరులు దీన్ని కట్టారే, నువ్వు అలాంటిది 3 రోజుల్లో లేపుతావా అని చెప్పి ఆయన మీద అపహాస్యం చేస్తూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. కానీ యేసు ప్రభు సమాధి నుండి తిరిగి లేచినప్పుడు ఆయన తన దేహం అనే దేవాలయం గురించి మాట చెప్పాడని శిష్యులకు తర్వాత అర్థమైంది. నిజమే ప్రియులారా, దేహము దేవుని ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీవు రాళ్లతో కట్టబడినటువంటి ఆ దేవాలయం గురించి ఆలోచిస్తున్నావేమో, కానీ దేవుని వాక్యం ఏం కోరుకుంటుందంటే నీ దేహమే దేవుని ఆలయమని, నీవు పరిశుద్ధాత్మకు నిలయమని. ఖచ్చితంగా ఆ దేవాలయాన్ని ఎవడైనా పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేస్తానని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యేసు తన ఆత్మను పొందిన తర్వాత తానే తన గురించి దేవాలయము అని సంబోధించాడు. ఈరోజు ఎవరైనా దేవుని ఆత్మ కలిగిన వారైతే వాని దేహాలు కూడా దేవుని ఆలయాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇకపోతే ఆ మార్గాన వెళుతున్న వాళ్ళు దేవాలయాన్ని పడగొట్టి 3 దినాలు లేపుతానన్నవాడా, నిన్ను నీవే రక్షించుకో అంటూ వాళ్ళు ఆయనను దూషించారు. వాళ్ళు ఆయనను దూషించిరి అని రాస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కడు ప్రభుని దూషించేవాళ్లే. ఇకపోతే రెండో మాట, ఆ సమయంలో అక్కడ శాస్త్రులు మరియు ప్రధాన యాజకులు ఉన్నారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 31వ వచనం మరియు మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 41వ వచనంలో ఆ దారిన అక్కడ ఉన్నటువంటి వారిలో శాస్త్రులు ప్రధాన యాజకులు ఉన్నారని వాళ్ళు ఇలా అన్నారని రాస్తుంది. అయితే మొదటిగా శాస్త్రులు వాళ్ళు ఏమన్నారంటే, అట్లు శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు వీడు ఇతరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడా అన్నారు. మార్గాన పోయేవాళ్ళేమో దేవాలయాన్ని పడగొట్టి 3 రోజుల్లో లేపుతానన్నవాడా, నిన్ను నువ్వే రక్షించుకో అంటే దానికి ఏదో ఆజ్యం పోసినట్టు అక్కడున్న శాస్త్రులు వెంటనే రెస్పాండ్ అయ్యి ఇతరులను రక్షించాడు కదా, తనను తాను రక్షించుకోలేడా అంటూ వాళ్ళు ఏదో కౌంటర్ వేశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శాస్త్రులు నిన్ను నువ్వు రక్షించుకోలేవా అని ఒక సవాల్ విసిరినప్పుడు ఇమీడియట్గా అక్కడ మూడోది ప్రధాన యాజకులు మాట్లాడారు. ఆ ప్రధాన యాజకులు మాట్లాడిన సంగతి మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనంలోను, మత్తయి సువార్త 27వ అధ్యాయం 43వ వచనంలో రాస్తుంది. అయితే మార్కు సువార్తలో ప్రధాన యాజకులు ఇలాగున అంటున్నారు, ఇజ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనం చూచి నమ్ముదుమని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడున్న యాజకులు, ప్రధాన యాజకులు ఒకరితో ఒకరు వాళ్ళు కౌంటర్లు వేసుకుంటున్నారు, ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు. ఏమనో తెలుసా, ఈయన ఇజ్రాయేలునకు రాజు కదా, సిలువ దిగొస్తే నమ్ముతామని. మనలో చాలామంది దేవుడు నాకు అది చేస్తే నమ్ముతాం, ఇది చేస్తే నమ్ముతాం అని దేవుడికి మనం సవాల్ విసురుతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీళ్ళు కూడా మాటలు వదిలేస్తున్నారు. దేవుడికి దిగి రావచ్చుగా అంటే ఏదో నువ్వు నమ్మడం కోసం దేవుడు నీ కోసం ఏదో చేయాలి, దిగొచ్చి ఆయన చేయాల్సిన పని లేదు. ఆయన తను ఏం చేయాలనుకున్నాడో అదే చేస్తాడు. ఏది చేస్తే కరెక్టో ఆయనకి బాగా తెలుసు. మనకు జ్ఞానం లేక మనం ఏదో తొందరపాటు మాటలు వదిలేస్తాం. ఇకపోతే నాలుగోదిగా ఆ సిలువ దగ్గర నిలుచున్న వాళ్ళు మాట్లాడారు. ఆ మాట మార్కు సువార్త 15వ అధ్యాయం 35వ వచనంలోను, మత్తయి సువార్త 27వ అధ్యాయం 47వ వచనంలో రాస్తుంది. ఇంతకీ అక్కడ ఏమని రాస్తుంది అంటే, దగ్గర నిల్చున్న వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియాను పిలుచుచున్నాడు అనిరి. కారణమేంటో తెలుసా? అంతకుముందు యేసు ప్రభు ఆయన ఎలోయి ఎలోయి లమా సబక్తాని అని చెప్పి బిగ్గరగా కేక వేశాడట. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. ఆయన దైవ కుమారుడయ్యుండి కూడా మన స్థానంలోకి దిగొచ్చి మన పాప శిక్షని తన మీద వేసుకున్నాడు. ఎప్పుడైతే ఆయన ఒక పాపముగా మార్చబడ్డాడో, పాపపు ముద్దగా మారిపోయాడో, మన కోసం ఆయన మన శిక్షను తన మీద వేసుకున్నాడో, తండ్రి ఆ పాపపు ముద్దను చూడలేకపోయాడు. ఆ పాపపు ముద్దగా మారిపోయిన రక్తపు ముద్దగా ఉన్న యేసును చూడలేకపోయాడు. అందుకే తండ్రి చూడలేక తన కుమారుడు చేయి విడిచాడట. అయితే మన స్థానంలోకి దిగొచ్చి నా దేవా అంటున్నాడు. నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని అడుగుతూ ఉంటే ఆ సమయంలో అక్కడ దగ్గర నిల్చున్న వారిలో కొందరట ఈయన ఏలియాను పిలుస్తున్నాడు అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అంత మాత్రమే కాదు, తాళుడి ఏలియా వీనిని దింపవచ్చునేమో చూద్దాం అని కూడా అనుకున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనిస్తే ఒకడేమో ఆ మార్గాన పోతున్న వాళ్ళు దేవాలయాన్ని పడగొట్టి 3 రోజుల్లో లేపుతానన్నావు, నిన్ను నువ్వే రక్షించుకోలేవా అంటే, రెండోది శాస్త్రులేమో ఇతరులను రక్షించాడు కదా, ఇప్పుడు తనను తాను రక్షించుకోలేడా అని, మూడోది ప్రధాన యాజకులేమో ఇతడు ఇజ్రాయేలీనకు రాజు కదా, ఒకవేళ దిగొస్తే మేము నమ్ముతామని, ఆ తర్వాత దగ్గరలో నిల్చున్నటువంటి వారేమో ఆయన ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి ఇతను రక్షిస్తాడేమో చూద్దామని ఇలా చెప్పుకున్నారు. ఈ 4 విషయాలు అయిపోతే ఐదోది, మనము సిలువలో యేసుప్రభు వేలాడుతున్నప్పుడు ఇద్దరు దొంగలు చెరోపక్క ఉన్నారు. అందులో మొదటి దొంగ ఆయన ఇలాగ మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయం, అందులో మనం 39వ వచనంలో ఈ విధంగా చదువుతాం. వ్రేలాడది వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుము అని చెప్పాను. చూసారా, అక్కడ అంత బాధల్లో ఉండి కూడా, అంత శ్రమలో ఉండి కూడా, కింద ఇప్పుడు దాకా యేసు ప్రభుని అపహాస్యం చేస్తూ దూషిస్తూ ఉన్నటువంటి ఆ నలుగురితో కలిసి ఇతను కూడా యేసు ప్రభుని దూషిస్తున్నాడు. ఇతను కూడా యేసు ప్రభుని అడుగుతున్నాడు, ఏమనంటే నిన్ను నువ్వు రక్షించుకుని అప్పుడు మమ్మల్ని కూడా రక్షించు అని. అంటే నీకు నువ్వే చేతగానోడివి, నిన్ను నువ్వు కాపాడుకోలేవు, మమ్మల్నే కాపాడుతావు అన్నట్టుగా దూషించాడు. ఇలా ఐదుగురు కూడా యేసుని అపహాస్యం చేస్తూ దూషిస్తూ ఉంటే ఒక ఇద్దరు మాత్రం యేసు గురించి మంచిగా మాట్లాడారు. అందులో ఎవరంటే రెండో దొంగ. రెండో దొంగ గురించి మనం లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనంలో ఇలా చదువుతున్నాం. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అనెను. అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానన్నాడు. గమనించారా ప్రియులారా, ఐదుగురు అపహాస్యం చేసి దూషించే వాళ్ళైతే పక్కన ఒక సిలువ మాత్రం ఆ లాస్ట్ మినిట్లో యేసుని అర్థం చేసుకుని అతను మనోనేత్రాలు తెరవబడిన వాడే యేసుని ఒక రాజుగా నమ్మాడు. నీకంటూ నీ రాజ్యంలోకి నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నీ రాజ్యంలో నాకు పాలు దయచేవా అని అడిగాడు. నిత్య రాజ్యంలో నివాసం కోరుకున్నాడు, నిత్య జీవాన్ని కోరుకున్నాడు. అయితే యేసు ప్రభు ఆ దినమందే నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని నిశ్చయంగా నీకు వాగ్దానం చేస్తున్నానని చెప్పాడు. ఎంత అద్భుతం! ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నువ్వు దూషించి, ద్వేషించి, అపహాస్యం చేసేటువంటి గుంపులో ఉన్నావా? లేకపోతే యేసయ్య ఇస్తున్నటువంటి ఆ నిత్యరాజ్యంలో నివాసం కోరుకుంటున్నావా? నిన్ను నువ్వు పరిశీలన చేసుకోమని మనవి చేస్తున్నాను. ఇలా సిలువ మీద ఉన్న రెండో దొంగ తాను నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని పశ్చాత్తాపంతో తాను దేవుడికి ప్రార్థన చేస్తే అక్కడ ఏడవ మాట పలికిన వాడు శతాధిపతి. ఈ విషయం లూకా సువార్త 23వ అధ్యాయం 47వ వచనంలో రాస్తుంది. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచెను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఒక అన్యుడు మహిమపరుస్తున్నాడు. అతడు ఒక రోమీయుడు, అతడు ఒక శతాధిపతి అయ్యుండి కూడా ఈయన నిజముగా నీతిమంతుడని అతడు ఒప్పుకున్నాడు. అంత మాత్రమే కాక దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఈరోజు సిలువలో యేసు వ్రేలాడుచుండగా ఏడుగురు మనుష్యులు మాట్లాడారు. అందులో ఐదుగురు ఆయనను ద్వేషించి, దూషించి అపహసించారు. నువ్వు ఆ గుంపులో ఉండి యేసుకు సవాల్ విసురుతున్నావా? ఆ గుంపులో ఉండి నిన్ను నువ్వు రక్షించుకో, లేకపోతే ముందు నన్ను రక్షిస్తే అప్పుడు నమ్ముతాను, ఒక అద్భుతం చేస్తే నన్ను నమ్ముతాను, లేకపోతే నీకు నువ్వేం చేసుకోలేకపోయావు, లేకపోతే నాకు ఏదైనా చేస్తే అప్పుడు నీ మీద నమ్మకం కలుగుతుంది అని ఐదుగురిలో నువ్వు ఉన్నావా? లేకపోతే ఉన్న పాటును నీ పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ కోరుతూ యేసు ప్రభు ఇచ్చే గొప్ప రక్షణ కోరుకుంటున్నావా? నిన్ను నువ్వు పరిశీలన చేసుకోమని నేను మనవి చేస్తున్నాను. ఒకవేళ నీవు సిలువ మీద రెండో దొంగ వలె నీ పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ అడిగి నీవు పరదైసులో చోటు కావాలని యేసు ప్రభుని రక్షకుడుగాను ప్రభువుగాను స్వీకరించి నీ పాపానికి ఆయన శిక్ష అనుభవించాడని, నువ్వు పొందవలసిన మరణాన్ని ఆయన అనుభవించాడని గ్రహించి నీ హృదయాన్ని తెరవగలిగితే ఆయన తన రాజ్యంలో నీకు చోటిస్తాడు. అంత మాత్రమే కాదు, ఒక అన్యుడు, ఒక శతాధిపతి ఇతడు నిజముగా నీతిమంతుడని ఒప్పుకొని దేవుని మహిమపరిచినట్టు నువ్వు దేవుని మహిమపరచగలుగుతున్నావా? ఆలోచించుకో. ఈ వాక్యము దేవుడు నీ హృదయంలో ఖచ్చితంగా కార్యం చేయాలని నేను నీకు మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా విలువైనటువంటి అంశాలతో కూడినటువంటి వర్తమానాలు మీరు ఎప్పటికప్పుడు వాటిని వినున్నట్లుగా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు నొక్కడం మర్చిపోకండి. మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ 2-3 రోజుల్లో మరో నూతనమైన సందేశంతో మీ మధ్యలోకి వస్తాను. ఈలోగా ఈ వాక్యం నిజంగా నీలో కార్యం చేసింది అని అనుకుంటే నువ్వు ఎప్పుడూ దూషించేవాళ్ళు, ద్వేషించేవాళ్ళు ఆ ఐదుగురులో నువ్వు ఉండొద్దు. నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకొని దేవుడిచ్చే గొప్ప రక్షణను సంపాదించుకొని దేవుని మహింపరిచే గుంపులో నువ్వు ఉండు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.